ఏపీలో అన్ని చోట్ల బరిలో రాజమండ్రి పార్లమెంట్ 7 అసెంబ్లీ స్థానాల్లో బీఎస్పీ పోటీ చేస్తున్నాం. దళితులను క్రైస్తవులను దగా చేసిన జగన్ అని బీఎస్పీ జిల్లా అధ్యక్షుడు పట్నాల విజయ్ కుమార్ తెలిపారు. రానున్న ఎన్నికలలో రాజమండ్రి పార్లమెంట్ 7 అసెంబ్లీ స్థానాల్లో తమ పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తారని బహుజన సమాజ్ పార్టీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు పట్నాల విజయ్ కుమార్ చెప్పారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ రాష్ట్ర అధ్యక్షుడు పరంజ్యోతి నాయకత్వంలో ఏపీలోని అన్ని నియోజకవర్గాల్లో బీఎస్పీ పోటీ చేస్తుందన్నారు. జగన్ సీఎం కావాలి అని దళిత క్రైస్తవులంతా కోరుకుంటున్నారని, కానీ అధికారంలోకి వచ్చాక జగన్ ఆ వర్గాలకే అన్యాయం చేశారని, వారిపై దాడులు జరుగుతున్నా పట్టించుకోలేదని మండిపడ్డారు. అందుకే జగన్ దిగిపోవాలి అని కోరుకుంటున్నామని అన్నారు. 27 పథకాలు రద్దు చేశారని మండిపడ్డారు. త్రిమూర్తులకు ఎమ్మెల్సీ ఇచ్చారని, దళితుడిని హత్య చేసి డోర్ డెలివరీ చేసిన ఎమ్మెల్సీ అనంతబాబును పక్కన కూర్చోబెట్టుకుని కాపాడుతున్నారని ధ్వజమెత్తారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాల్లో అల్లర్లలో దొమ్మేరులో దళిత యువకుడి ఆత్మహత్యకు కారకులైన వారిపై చర్యలు లేవని విమర్శించారు. అందుకే జగన్ వద్దని దళితులు అంటున్నారని తెలిపారు. ఈ సందర్భంగా బీఎస్పీ నాయకులు గోడపత్రిక విడుదల చేశారు. సమావేశంలో బీఎస్పీ రాజమండ్రి రూరల్ అధ్యక్షుడు గెడ్డం ప్రసాద్, ఉపాధ్యక్షుడు కొండపల్లి సురేష్ బాబు, రామకృష్ణ, కొత్తపల్లి చిన్నబాబు తదితరులు పాల్గొన్నారు.
బహుజన సమాజ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ రాష్ట్ర అధ్యక్షుడు పరంజ్యోతి గారి పిలుపు మేరకు బహుజన సమాజ్ పార్టీ రానున్న అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్లకు కూడా ఆంధ్రప్రదేశ్ అంతా పోటీ చేస్తుందని చెప్పేసి, దానికి సందర్భంగా మేము కూడా సిద్ధమని చెప్పేసి పోస్టర్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిమాణాలు చూస్తుంటే చాలా దారుణంగా ఉన్నాయి. ఈరోజు ఎస్ఎస్బిసి మైనార్టీ ప్రజలు ఓటేసి గెలిపించిన ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని, జగన్ ప్రభుత్వాన్ని గెలిపించినందుకు మేము ఎందుకు ఓటేసామనే భావన ప్రజల్లో చాలా వ్యతిరేకత కలిగింది. ఎందుకంటే మీకు ఉదాహరణ చూస్తే మన కోడికత్తి శ్రీనివాస్ కేసు చూస్తే చాలా దారుణమైన సంఘటన. ఈరోజు కోడికత్తి శ్రీను గారు జైలు నుంచి రిలీజ్ అవ్వడం, ఆయనకు ముందుగా మా హృదయపూర్వకమైన శుభాకాంక్షలతో పాటు మా జేబీని తెలియజేస్తూ, కోడికత్తి శ్రీనుతో మా మొదలైన ఎస్సీలపై వ్యతిరేకత, ఎస్సీలపై దాడులు మొన్న జరిగిన దొమ్మేరులో జరిగిన సంఘటనలో తో ముగింపు, ఇంకా ముగింపు కాదు, అది ఒక చివరిది కాకుండా ఇంకా ఈ జగన్ ప్రభుత్వం 2 నెలలు ఉంటుందేమో, ఈ 2 నెలలు కూడా ఎన్ని జరుగుతాయో తెలియదు పరిస్థితి ఉంది. ఎందుకంటే ఏదైతే ప్రజల్లో గ్రామాల్లో నేను క్రైస్తవ బిడ్డనని చెప్పి బైబిల్ ఎత్తుకుని ప్రతి చర్చిలోకి వెళ్ళి జగన్ గెలిపించాలి అని చెప్పేసి, నన్ను గెలిపించండి మీకు రక్షణ ఉంటుందని చెప్పిన జగన్ ఈరోజు మణిపూర్లో జరిగిన సంఘటనలు చాలా దారుణమైన సంఘటనలు, దాని మీద ఖండించకుండా అది చేస్తున్న మోడీ ప్రభుత్వానికి మద్దతుగా నిలవడం చాలా దారుణమైన విషయం. ఎందుకంటే మనం చూస్తున్నాం, ఈ రాష్ట్ర కేంద్రంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ నిర్భయ చట్టం కానీ, ఒక అమ్మాయి మీద రేప్ చేస్తే నిర్భయ చట్టం పెట్టారు, అలాగే ఇక్కడ దిశ చట్టం అని పెట్టారు. కానీ దానికన్నా దారుణమైన సంగతి, మణిపూర్లో అమ్మాయిలు రోడ్డు మీద బట్టలు ఇప్పేసి తన శరీరాలని తాకుతూ తాకుతూ చూస్తున్న వీడియోలు రిలీజ్, ఆ వీడియో కూడా ఒక సంఘటన అయిపోయిన నెల రోజులకి రావడం చాలా దారుణమైన సంగతి. ఈ భారతదేశంలో అసలు మనం రాజ్యాంగం నడుస్తున్న భావన కలుగుతుంది
మీ కార్యాచరణ కోసం చెప్పండి.
అనేసి భావన తెలుసు. అలాగే ఈ రానున్న అసెంబ్లీ ఎలక్షన్లో ఈ తూర్పుగోదావరి జిల్లాలో 7 అసెంబ్లీలకి పార్లమెంట్కి పోటీ చేస్తున్న చేయొచ్చు. ఏదైతే ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రజలకి ముందుగా మేము తెలియజేస్తున్నాం ఏంటంటే, మనం ఏదైతే గత ప్రభుత్వానికి ఎలా సపోర్ట్ చేస్తామో, చేసిన ప్రభుత్వం మనల్ని ఎంత అన్యాయం చేసిందో అర్థం చేసుకుని ఇప్పుడైనా మీ అందరికీ తెలియజేస్తున్న బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన ఓటును చక్కగా వినియోగించుకోమని, ఆ భావజాలంతో నడుస్తున్న పార్టీలకి సపోర్ట్ చేయమని తెలియజేస్తూ మాకు పూర్తిగా బహుజన సమాజ్ పార్టీకి సపోర్ట్ చేయవలసిందిగా మా ఈస్ట్ గోదావరి ప్రజలను కోరుతున్నాం. ఇప్పుడు అలా చెప్పు.
వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
లాలి బహుజన్ సమాజ్ పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
లాలి బెహన్ కుమారి మాయావతి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఓట్లు మావి, సీట్లు మీవా.
ఇకపై చెల్లదు, ఇకపై చెల్లదు.
ఓట్లు మావి, సీట్లు మీవా.
ఇకపై చెల్లదు, ఇకపై చెల్లదు.
ఓట్లు మావి, సీట్లు మీవా.
ఇకపై చెల్లదు, ఇకపై చెల్లదు.